యవ్వ కుక్క కట్టిన బాత్రూమ్. పెళ్ళం మీద లేదు ప్రేమ, కానీ కుక్క మీద బాగుంది నీకు ప్రేమ. ఆ? రేపు కుక్కనే సాత్తదా నిన్ను? పెళ్ళం సాత్తదా? యవ్వ భలే కట్టు కట్టిన కుక్కకు. ఆ? ఏడ తెచ్చిన కుక్కను? యవ్వ గుడ్డలుకున్నట్టే ఉంది బూరు కుక్కకు. ఆ? యవ్వ మంచిగా పట్టుకొచ్చిన కుక్కను. ఆ? వచ్చినప్పుడు ఆట కూడా కుక్క పడి పక్క పడుతుంది కుక్క. యవ్వ ఏదేమైతుంది కానీ ఏమన్నా టమాటా చెట్లలో బొరుతుంది కుక్క. నీ అవ్వ నీ కుక్కకి ఏమొచ్చింది నాశనకాలం? ఆ? నీ ఇంట్లో వండనా నీ అవ్వ నా టమాటా చెట్ల నాశనం చేస్తుంది కుక్క. ఆ? అంతా బొర్రింది నీ పాడుగాను. మొన్న తుక్కు తుక్కు చేసింది టమాటాలన్నీ. నీ పాడుగాను కుక్కకు బాత్రూమ్ అయితే మంచిగా కట్టినావు నీ పాడుగాను. ఆ? ఎంతైనా బాత్రూమ్కు, కుక్క బాత్రూమ్కు బాగానే పడేవాళ్ళు పైసలు. నీ అవ్వ భలే కట్టుడు కట్టిన బాత్రూమ్. ఎవరు కట్టకపోయా బాత్రూమ్, నువ్వు కట్టిన బాత్రూమ్. నువ్వు దండనివే అయితే నీ పాడుగానా? భలే ఎగురం వచ్చింది. కేవలం చెప్పిరా, లేకపోతే నువ్వే నీకు నువ్వే దోసిందే? మంచిగా కట్టినావు బాత్రూమ్. అలా పోతుంది కుక్క. ఆ? నీ అవ్వ కుక్కకు నొయ్యకుండా మంచిగా కట్టినావు. నీకు నొచ్చిన పర్వాలేదు, కుక్కకు నొయ్యకుండా కట్టినావు బాత్రూమ్. చిత్రంగా ఉన్నది.